అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆషాఢ మాసంలో ఆడవారు, ముఖ్యంగా సుమంగళి స్త్రీలు ఈ రంగు గాజులు వేసుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది, భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. కానీ ఈ తప్పు చేస్తే మాత్రం కష్టాలను అనుభవిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసం నాలుగవ మాసం. సనాతన ధర్మంలో ప్రతి మాసానికి మతపరమైన ఆధ్యాత్మిక దృక్కోణంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి మాసంలో పండుగలు, పూజలు, ఉపవాసాలు వస్తాయి. అలాగే ఆషాఢ మాసంలో పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవలకు శుభప్రదం. అందుకే ఈ నెలలో ఆలయాలు కిటకిటలాడుతూ ఉంటాయి. ఆషాఢంలో ఆలయాలు పూజలు, పండుగలు, ప్రత్యేక సేవలతో కిటకిటలాడుతుంది. అలాగే పండితులు పూజా కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. తొలి ఏకాదశి పండుగ కూడా ఆషాఢ మాసంలోనే వస్తుంది. వర్ష ఋతువు ఆషాఢ మాసం నుంచి మొదలవుతుంది. సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని అంటారు. ఈ మాసంలో చేసే స్నాన, దానం, జప పారాయణలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢ మాసంలో చేసే సముద్ర నది స్నానాలు ముక్తిదాయకమని, చెప్పులు, గొడుగు, ఉప్పు దానం చేయడం విశిష్టం ఫలితం వస్తుందని విశ్వాసం. ఆషాఢ మాసంలో విశిష్టత ఏమిటంటే ఈ మాసంలో త్రిమూర్తి స్వరూపుడైన గురువును ఆరాధించే పర్వదినం గురు పూర్ణిమ. దీనిని వేసే పూర్ణిమ అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు. అంతేకాదు, వ్యాసుడు వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించే రోజు కూడా ఇదేనంటారు. ఆషాఢ శుద్ధ విదియ రోజున పూరి జగన్నాథుడు బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగ జరుగుతుంది. ఆషాఢ సప్తమి భాను సప్తమి అంటారు. ఉదయం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు 3 నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఆ రోజున పగలు రాత్రి నిమిషం గడియ గడియలా తేడా లేకుండా సరి సమానంగా ఉంటాయి. ఏకాదశి రోజున విష్ణువు పాలకడలి యోగ నిద్రాణానికి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెలలోనే ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా అంటారు. ఆ రోజు నుంచి చతుర్మాస వ్రత దీక్ష మొదలవుతుంది. ఆషాఢ మాసంలోనే తెలంగాణలో బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారికి భోజనాన్ని బోనంగా నివేదనంగా చేస్తారు. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఆడవారు ఒక్కసారైనా విమాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అని పండితులు చెప్తూ ఉంటారు. ఎన్నో విశిష్టతలు ఉన్న ఈ ఆషాఢ మాసంలో ఆడవారికి చేతికి ఏ రంగు గాజులు వేసుకోవాలో, ఏ తప్పులు చేయకుండా ఉండాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆభరణాల్లో గాజులు ఒకటి అయితే కాలం మారుతున్న కొద్ది రోజుల్లో వేసుకోవడం బాగా తగ్గిపోతుంది. ఇప్పుడు ఏ 10 మందిని గమనించినా అందులో దాదాపు ఇతర శుభకార్యాల సమయంలో సాంప్రదాయబద్ధంగా సిద్ధమైనప్పుడు మాత్రమే గాజులు వేసుకోవడం చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. అయితే అమ్మాయిలు గాజులు వేసుకోవడం వల్ల అందమే కాదు, ఎలాంటి హాని జరగకుండా ఉంటుందని, గాజులు చాలా విషయాల్లో రక్షణగా నిలుస్తాయని పండితులు చెబుతూ ఉన్నారు. హిందూ సాంప్రదాయం ప్రకారం అప్పుడే పుట్టిన పిల్లలకు నల్ల గాజులు వేయడం వల్ల దోషాలు, దిష్టి తగలకుండా రక్షణగా ఉంటాయని, పిల్లలకు గాజుల శబ్దం ఆనందాన్ని ఇస్తాయి. అంతేకాదు ముత్తైదులు ఐదో దేవికి ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటి. అయితే మనలో చాలామంది భర్త సంపాదన పెరగడం లేదని, భర్త చేతి నిండా పని ఉండడం లేదని, భర్త తరచుగా అనారోగ్యం బారిన పడుతున్నాడని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు భర్త క్షేమం కోసం ఈ ఆషాఢ మాసంలో ఈ రంగు గాజులను ధరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నం చెంది మీ భర్త సంపాదనను విపరీతంగా పెంచుతుంది. కొంతమంది చేతికి బంగారపు గాజులను వేసుకుంటారు. అలాంటి వారు కూడా ఈ ఆషాఢ మాసంలో ఈ రంగు గాజులను ధరించాలి. మట్టి గాజులకున్న విశిష్టత అంతా ఇంతా కాదు. ఆషాఢ మాసంలో ఆడవారు ఈ రంగు మట్టి గాజులను ధరించాలని చెప్పారు. ఆ మట్టి గాజులు ఏమిటి అంటే పింక్, గ్రీన్, ఎల్లో రంగులో ఉన్నటువంటి గాజులను ఈ ఆషాఢ మాసంలో ధరించాలి. పింక్, గ్రీన్, ఎల్లో ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగు గాజులను ఈ ఆషాఢ మాసంలో కొన్ని చేతికి ధరించండి. మీ భర్త సంపాదన పెరిగిపోతుంది. ఈ మూడు రంగు గాజులు పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ఈ రంగు గాజులను ధరించడం వల్ల మీ జీవితం ఆనందమయమవుతుంది. అయితే ఆషాఢ మాసంలో ఆడవారు చేతికి బూడిద, నీలం రంగు గాజులను అస్సలు ధరించకూడదు. అలాగే మెటల్ గాజులను కూడా ధరించకూడదు. చేతికి చిట్లిన గాజులు కూడా, పాత పడిపోయిన గాజులను కూడా అస్సలు ఉంచుకోకూడదు. ఆడవారు చేతికి నిండు రంగులో ఉండే మట్టి గాజులను ధరించాలి. సౌండ్ వల్ల నెగిటివ్ ఎనర్జీని మీ దగ్గరకు రాదని పండితులు చెబుతూ ఉన్నారు. మన ఆడవారిలో అలసట చాలా తక్కువగా వస్తుందట. అంతేకాదు వీటి వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది. తద్వారా ఒత్తిడిని, అలసటను, నొప్పులను భరించే శక్తి అందుతుంది. ముఖ్యంగా గర్భిణీలు చేతి నిండా గాజులు వేసుకోవడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే గర్భిణీలకు 5 నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు పెరగడం మొదలవుతుంది. ఈ సమయంలో గర్భిణీలు అలా సటకు గురి అవుతారు. తగ్గించుకోవడంలో గాజులు ఎంతో సహాయపడతాయని కొందరు నమ్ముతారు. కాగా గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు గాజులను వేసుకోవడం వల్ల డెలివరీ టైం వచ్చే నొప్పులను సైతం తట్టుకోగలరని నిపుణులు వెల్లడిస్తున్నారు. మట్టి గాజులను వేసుకోవడం వల్ల శరీరంలో వేడి తొలగిపోతుంది. మట్టి గాజులకు వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అందుకే వీటిని తప్పనిసరిగా వేసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు.
మహిళల్లో వచ్చే హార్మోన్ల సమస్యలను కూడా ఈ గాజులు నివారించగలవు. గాజులు అందానికే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అందుకే వీటిని చిన్నతనంగా నామోషిగా ఫీల్ అవ్వకుండా వేసుకోండి. మరి తెలుసుకున్నారు కదా, ఈ ఆషాఢ మాసంలో ఆడవారు ఏ రంగు గాజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకోకూడదు, అలాగే ఆషాఢ మాసంలో ఎలాంటి తప్పులు చేయకూడదు కూడా చెప్పడం జరిగింది. మరి ఆడవారు అందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో ఏ రంగు గాజులను అంటే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన విధంగా రంగు గాజులను ధరించి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది మీరు మీ అష్టైశ్వర్యాలు ఆనందంగా జీవించండి. ఈ ఆకును తింటే చాలు, నెలంతా మీ ఇంట ఐశ్వర్యం కురుస్తుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ధనం వృధాగా ఖర్చు అవ్వకుండా ఉంటుంది. ధనలాభం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. మీకు చాలా మంచి జరుగు రాకుండా ఉంటుంది. అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువ, స్త్రీలు ఎక్కువగా నీటిలో తడిసి ఉంటారు, వీటితో పనులు చేస్తారు. కావున గోరింటాకు పెట్టుకోవడం తప్పనిసరి అని పెద్దలు చెప్పారు. ఇలా గోరింటాకు పెట్టుకోవడం వల్ల కాళ్ళు చేతులు పగలకుండా ఉంటాయి. శరీరంలో అనారోగ్యం వ్యాపించి చేసే క్రిములను అడ్డుకోవడానికి తోడ్పడుతుంది. గోరింటాకు ఏవైనా మానని గాయాలను కూడా గోరింటాకు రుబ్బి అది ముద్దగా పెడతారు. ప్రస్తుత కాలంలో వచ్చే కోన్లు, నెయిల్ పాలిష్లో గోరింటాకుతో సమానం కాదు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోమంటారు కదా అని చాలామంది ఎక్కడ పడితే అక్కడ దొరికే కోన్ల మీద ఆధారపడిపోతూ ఉంటారు. గోరింట మన శరీరానికి తాగినప్పుడు అందులో ఉండే లాసన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ చాలా రకాల కోన్లలో కృత్రిమంగా ఎరుపు రంగును కలిగించే రసాయనాలు కలుపుతూ ఉంటారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటు ఇటు ఉంచితే ఎలర్జీలు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకును వాడుకునేందుకు ప్రాధాన్యతను ఇవ్వాలి. వర్షాకాలంతో పాటుగా ఆషాఢ మాసం ప్రవేశిస్తుంది. ఆషాఢ మాసం తనతో కొన్ని ఆచారాలను తీసుకువస్తుంది. అవన్నీ ఉత్త చాదస్తాలంటూ కొంతమంది కొట్టివేయవచ్చు. ఎప్పుడో పాతకాలం నాటి పద్ధతులు వంటివి మరికొందరు వేసుకోవచ్చు. కానీ ఆషాఢంలో పాటించాలి అంటూ పెద్దలు చెప్పే ప్రతి ఆచారం వెనుక ఒక కారణం కనిపిస్తుంది. ఆషాఢంలో వచ్చే గాలి నీటి మార్పులతో కఫ సంబంధమైన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉందన్న విషయం తెలిసిందే. ఇక ఒక్కసారిగా పడిపోయిన ఉష్ణోగ్రతలతో జీర్ణశక్తి కూడా మందగిస్తుంది. కాబట్టి ఈ నెలలో వేలాల పిండి తినాలి. పేలాల కఫాన్ని తగ్గిస్తాయి, జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. వాటిని పిండి చేసేటప్పుడు జోడించే బెల్లము, యాలకులు శరీరంలో వేడిని పెంచుతాయి. అందుకే ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి రోజున తప్పకుండా పేలాల పిండి తినాలని చెబుతూ ఉంటారు. తన ఆషాఢ మాసంలో తప్పక తినవలసిన ఆకు మునగాకు. మునగాకు ఒంటికి మంచిదని ఆయుర్వేదం తెలిపింది. లేత మునగాకు తింటే కంటి సమస్యలు కూడా తీరిపోతాయని ప్రకృతి వైద్యులు సూచిస్తూ ఉంటారు. కానీ మునగాకు కొంచెం చేదుగా ఉంటుంది. పైగా విపరీతమైన వేడి చేస్తుంది. అలాంటి మునగాకు తినేందుకు ఇదే అనుకూలమైన కాలం. ఎంత మోతాదుగా దొరకాలి అన్న ఒంట్లో వేడి పెరిగినా పర్వాలేదు అనుకున్న వర్షాకాలమే దానికి అనువైన సమయం. తింటే బయట ఉష్ణోగ్రతలకు అనువుగా ఒంట్లోని వేడిని కూడా పెంచినట్లు అవుతుంది. అందులోనూ పోషకాలను నిర్భయంగా అందుకునే అవకాశం దక్కుతుంది. మునక్కాయలు నిత్యం మనం తినే ఆహారమే. కానీ మునక్కాయలే కాకుండా ఆకులోనే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పరిశోధనలో వెల్లడైంది. మునగాకులు ఏసి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. మనం డబ్బులు ఇచ్చి కొనే ఆకుకూరల్లోనూ మునగాకు స్థాయిలో ఈ విటమిన్లు ఉండవు. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.